రామలక్ష్మికి ట్రీట్మెంట్ చేసి డాక్టర్ బయటికి రాగానే డాక్టర్ రామలక్ష్మికి ఎలా ఉంది అని శౌర్య టెన్షన్ పడుతూ అడుగుతూ ఉంటాడు. ఆవిడికి అబార్షన్ అయ్యిందండి అని చెప్పటంతో శౌర్య ఒక్కసారిగా కుప్పకూలి ఏడుస్తూ ఉంటాడు. ఏంటి అబార్షన్ అయ్యిందా అని డాక్టర్ని మరీ మరీ ప్రశ్నిస్తూ ఉంటే, అంటే ఈ విషయం మీకు తెలీదా? అవును ఆవిడికి అబార్షన్ అయ్యింది అని డాక్టర్ చెప్పి వెళ్ళటంతో, అంటే రామలక్ష్మి మీ దగ్గర కూడా విషయం దాచిపెట్టిందనమాట అని అస్మిత లేనిపోడి చాడీలని చెప్తుంది. ఇక శౌర్య, అస్మిత, ప్రశాంత్ ముగ్గురు కూడా రామలక్ష్మి దగ్గరికి వెళ్ళి రామ వైపు చాలా బాధగా చూస్తూ ఉంటే, సార్ శౌర్య సార్ ఏమైంది సార్ అని రామలక్ష్మి అడుగుతూ ఉంటుంది. నీకు అబార్షన్ అయింది రామ, నువ్వు శౌర్యని తక్కువ చూపు చూస్తున్నావా? నువ్వు ఆఫీసర్వి అయిపోయావని, నువ్వు కడుపుతో ఉన్నావన్న విషయం కూడా నువ్వు శౌర్య సార్ దగ్గర దాచిపెట్టేశావా అని అస్మిత నిలదీస్తూ ఉంటుంది. అయ్యో శౌర్య సార్, నేను కన్సీవ్ అవ్వలేదు సార్, నేను అలాంటిది ఏమైనా ఉంటే ముందే మీతో చెప్తాను కదా, నన్ను నమ్మండి సార్. డాక్టర్ మీకు అబద్ధం చెప్పి ఉండొచ్చు, లేకుంటే పొరపాటు పడి ఉండొచ్చు అని రామలక్ష్మి ఎంత చెప్పినా కూడా శౌర్య అస్సలు నమ్మడు. కానీ డాక్టర్ ఇదే చెప్పింది వదినా అని ప్రశాంత్ చెప్పటంతో ఆపు ప్రశాంత్ అని రామలక్ష్మి అరుస్తూ ఉంటుంది. అప్పుడే డాక్టర్ అక్కడికొచ్చి ఎందుకు డాక్టర్ గారు అబద్ధం చెప్తున్నారని రామలక్ష్మి నిలదీస్తూ ఉంటే, అంటే నువ్వు నీ కుటుంబ సభ్యులకి అబద్ధం చెప్పావనుకున్నాను, అంటే నువ్వు కడుపుతో ఉన్న విషయం కనీసం నీకు కూడా తెలీదా? లేదు, నువ్వే వీళ్ళకి అబద్ధాలు చెప్తూ ఉంటావు. నేను అబద్ధం చెప్తున్నానే అనుకో, మరి ఈ రిపోర్ట్స్ అయితే అబద్ధం చెప్పవు కదా, ఇందులో రిపోర్ట్స్ ఉన్నాయి చూసుకోండి అని వాటిని శౌర్య చేతిలో పెట్టేసి వెళ్తుంది. శౌర్య సార్ చూసి చెప్పండి, అవి అబద్ధం అయి ఉంటాయని రామలక్ష్మి అంటే శౌర్య చూడబోతూ ఉంటే అస్మిత లాక్కొని, అవును శౌర్య నిజమే, డాక్టర్ చెప్పింది నిజమే, రామలక్ష్మికి అబార్షన్ అయ్యిందని చెప్పటంతో ఇక శౌర్య చాలా కోపంగా బాధపడుతూ చూస్తూ ఉంటాడు. శౌర్య సార్ మీరు నమ్మలేదని చెప్పండి సార్, నేను అబద్ధం చెప్పడం లేదు సార్, అసలు నేను కడుపుతోనే లేదు సార్ అని రామలక్ష్మి ఎంత చెప్తున్నా కూడా శౌర్య ఆ రిపోర్ట్స్నే నమ్మి చీకొట్టి అక్కడి నుంచి వెళ్ళిపోతాడు. దాంతో రామలక్ష్మి చాలా ఏడుస్తూ ఉంటుంది. ఇక శ్రీను ఒక పంచాంగం కాలిపోవటంతో నా దగ్గర పంచాంగం ఉందని చెప్పి పంచాంగాన్ని పంతులు గారి చేతిలో పెట్టడంతో రాత్రి పదిన్నర గంటలకి శాంతి ముహూర్తం పెడతారు. ఇక అందరూ రెడీ అయిపోయి ఆద్య చేతికి పాల గ్లాస్ ఇచ్చి జానకి గదిలోకి పంపిస్తూ ఉంటుంది.